మనకి టోటల్గా ఎంత కొనుగోళ్లు అమ్మకాలు జరుగుతుందో దాన్నంతా కలిపి వచ్చేటటువంటి దాన్ని టోటల్ లాభం అది.
హ్మ్. హ్మ్.
అందులో మూడు శాతం మాత్రం మీకు అప్పుకు అనుమతిస్తారు.
హ్మ్.
అలాగే ఆదాయ వనరు పెరుగుదల అన్నటువంటిది కూడా ఇందులో కౌంట్.
హ్మ్.
చంద్రబాబు ఉన్నప్పుడు పెరిగింది, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పెరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు పర్సంటేజ్ ఎక్కువ, అప్పుడు పర్సంటేజ్ కంటే ఇప్పుడు పర్సంటేజ్ ఎక్కువ.
హ్మ్.
కాబట్టి పెరుగుదలలో ఎక్కడ ప్రాబ్లం లేదు. పెరుగుదలలో తరుగుదల ఉండొచ్చునేమో కానీ పెరుగుదలకు ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఈవెన్ ఇండియా డెవలప్మెంట్ కూడా జీడిపి అనేది రా మన్మోహన్ సింగ్ టైంలో కూడా పెరిగింది, జీడిపి గ్రోత్ అంటాం.
హ్మ్. హ్మ్.
పెరుగుదలలో తరుగుదల ఉంది. ఆయన ఉన్నప్పుడు ఆరు శాతం జరిగితే, ఇదే మూడు శాతం రెండు శాతం జరిగితే ఇప్పుడు ఏడు శాతం ఏడున్నర శాతం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కామన్.
హ్మ్.
అంటే పెరుగుదల ఎక్కడా తగ్గట్లా, తరుగుదల వైపుకి వెళ్ళింది ఒక కరోనా టైంలోనే మైనస్ వైపుకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ మైనస్ వైపు వెళ్ళినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ జరిగింది, మూడు శాతం ప్లస్ ఉంది, ప్లస్ త్రీ పర్సెంట్ ఆంధ్ర దేశం మొత్తం మీద ఉంది ఒక్క ఆంధ్రాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని అంటే ఒక ఫినామినా. ఇక్కడ jagan చేస్తున్న పని ఏంటంటే డబ్బులు పంచాడు జనాలకి, వీళ్ళు తిడుతున్నారు. మధ్యతరగతి డబ్బులు పంచితే తీసుకెళ్ళి ఇంట్లో దాచిపెట్టుకుంటారు, బంగారము ఫిక్స్డ్ డిపాజిట్లో చేసుకుంటారు. There is no rotation. అదే లేబర్కి డబ్బులు పంచితే, ఈ సూత్రం అంతర్జాతీయ సూత్రం, అది ఇతను ఎక్కడ చదివాడు ఎక్కడ కనిపెట్టాడు కానీ టాక్టికల్గా కనిపెట్టాడు jagan.
హ్మ్. అవును.
దాన్ని ఇంతకుముందు రఘురామరాజన్ కాకుండా ఎవరో సంథింగ్ ఇద్దరు ఆర్థికవేత్తలు చెప్పారు ఆ మొక్క, చంద్రబాబు కూడా చెప్పారు.
హుహు. హ్మ్.
పేదవాడి చేతిలో డబ్బు ఆడనియ్యాలి, ఎందుకంటే పేదవాడి దగ్గర రూపాయి ఆపుకోడు, ఖర్చు పెడతాడు.
అదే. హ్మ్. ఖర్చు దాచుకోడు.
ఎందుకని ఏళ్ల తరబడి తను అందుకోలేకపోయినటువంటి.
హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను. చిన్నప్పటి నుంచి రూపాయి అంటే చాలా కష్టం నాకు.
హ్మ్.
మామూలుగా పుట్టినరోజు నాడు మమ్మిచ్చే పది బేసులే గ్రేట్, నా టెన్త్ క్లాస్ వరకు కూడా పుట్టినరోజు నాడు పది బేసులు ఇస్తుంది, అదే గ్రేట్.
హ్మ్. అవును.
అలాంటి దగ్గర నుంచి నేనేదో షాపులో పనిచేసి ఏదో చేసుకుని నాలుగు రూపాయలు సంపాదించుకున్నప్పుడు కాస్త ఓ పునుగు తింటమో బజ్జీ తింటమో ఒక ఇష్టం. అవి తింటున్నప్పుడు ఏదో ఫీల్.
హ్మ్.
ఈనాడులో పనిచేసినప్పుడు ఫస్ట్ జాయిన్ అయినప్పుడు మొట్టమొదటి నెల సంపాదన నూట పాతిక రూపాయలు వచ్చింది నాకు.
హ్మ్.
ఆ నెల అయిన ఖర్చులు చూస్తే నాలుగైదు వందల రూపాయలు అయినాయి. కాబట్టి ఆ నెలలో అప్పులో ఉన్నా నేను.
హ్మ్.